నమస్తే అండి, welcome to Ratna handlooms. మన షాప్ వచ్చేసి పోచంపల్లిలో ఉంటుంది. మన షాప్ వచ్చేసి పోచంపల్లిలో గత థర్టీ ఇయర్స్లో మనం షాప్ అనేది ఇక్కడ రన్ చేస్తున్నాము. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా ఉంటుందండి. సో ఈరోజు మనం చూపించే వీడియోలో ఏంటంటే ఒక్కసారి మన షాప్ మొత్తం చూపిస్తామండి. చాలా మన వీడియో చూసి చాలామంది మన పోచంపల్లి షాప్ విజిట్ చేస్తున్నారు. ఓన్లీ మీ దగ్గర పట్టే ఉంటున్నాయా, కాటన్స్ కూడా ఉంటాయి, బెడ్షీట్స్, దివాన్ సెట్స్ ఉంటాయి, రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, గిఫ్ట్ పర్పస్ ఆ ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పోచంపల్లి రన్నింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇందులో మీరు కలర్స్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి. మనకు ఫ్యాబ్రిక్ మెటీరియల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనం మీటర్ మీటర్ వైజ్గా మనం సేల్ చేస్తుంటాము. ఇవి మనం ఆల్మోస్ట్ ఆల్ మనం మాధవి మేడం కూడా మనం వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ పీసెస్కి వాళ్ళకు ప్లస్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చేసాం.
మా రిలేటివ్స్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకున్నారు.
కానీ ఇంకోటి ఏంటంటే వీటి స్పెషల్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ మీటర్ వైజ్గా ఇస్తుంటామండి. ఎవరికైతే ఫర్దర్గా బల్క్ కావాలనుకుంటారో ఇది only one hundred and twenty రూపీస్కే పర్ మీటర్ అనేది పడుతుంది.
ఇది కాటన్ కదా?
ఇవన్నీ కాటన్ మేడం.
ఓకే.
నెక్స్ట్ దీంట్లోనే మనకు ఇంకోటి మస్టరైజ్ ఉంటుంది, ఇది కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఉంటాయి. ఇందులో మీకు number of colours, number of designs ఉంటాయి. ఇది కూడా చాలా అంటే compare to that and this ఏంటంటే ఇవి ఏంటంటే మనకు మెటీరియల్ వచ్చేసి స్మూత్ ఉంటుంది, అది కొద్దిగా హార్డ్ ఉంటుంది. ఇది మనకు ఇది కూడా మనం మీటర్ వైజ్గా సేల్ చేస్తుంటాం. ఇది వచ్చేసి పర్ మీటర్ వచ్చేసి మనకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది మీటర్ అని పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి
ఇవి కుర్తీస్కి, జెంట్స్ షర్ట్స్కి వాటికి చాలా తీసుకుంటున్నారు కదా.
ఎస్ ఎస్ అంతే అంతే మేడం.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇదంతా పార్టీ వేర్ కలెక్షన్ అంటారు. ఇది వచ్చేసి ఇది బోత్ లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు. మ్యారేజ్ సీజన్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి సీకో మెటీరియల్, ఇవి వచ్చేసి రా సిల్క్ మెటీరియల్. ఇవి వచ్చేసి మనం ఏది కుర్తాసు, వేస్ట్ కోట్స్ జెంట్స్ కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పర్ మీటరు. ఇది రా సిల్క్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు పర్ మీటర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి Pochampally cotton dress material, three piece sets అంటారు. ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది ఇది మనకు టోటల్ త్రీ పీస్ ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. ఇది మనకు టాప్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుంది, బాటమ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది, దుప్పట్టా వచ్చేసి మ్యాచింగ్ టాప్కి బాటమ్కి మ్యాచింగ్ వస్తుంది. మీకు ఒకటి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. మీకు ఏదైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానో అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అవే అవే కాన్సెప్ట్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు మీకు చూపించే వచ్చేసి దుప్పట్టా అండి. దుప్పట్టా వచ్చేసి మనకి ఇది టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. ఓకే, దుప్పట్టా అయితే మనకు హాఫ్ దుప్పటాకు కాంబినేషన్గా టాప్ అండ్ బాటమ్ వస్తుంది. ఈ బ్లాక్ కలర్ ప్లేన్ వచ్చేసి బాటమ్ అండి. ఇది వచ్చేసి మనకు టూ మీటర్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది ఇక్కత్ వచ్చేసి ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. ఓకే, ఇది మనకు ప్రైస్ విషయంకి వస్తే ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇలా మన కలర్ ఆప్షన్స్ కూడా చూసుకున్నట్టయితే కలర్స్ కూడా మనకు చాలా అంటే చాలా ఉంటాయి కలర్స్, అంటే ఒకటనే కాదు. ఇప్పుడు ఈరోజు మనం మనం ఏదైతే వీడియో చేస్తున్నామో ఈ ఐటమ్ అనేది మనం రెగ్యులర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన షాప్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీకు ఫర్దర్గా ఎప్పుడు కావాలనుకున్నా జస్ట్ మీరు వాట్సాప్లో జస్ట్ ఈ స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేసినందుకు పోచంపల్లి డ్రెస్ మెటీరియల్ అంటే మనం డ్రెస్ మెటీరియల్స్ అని పెడతాము. లేదు మనము అంటే ఈవెన్ ఈరోజు మీకు చూపించే ఫ్యాబ్రిక్ అంటే ఫ్యాబ్రిక్ పెడతాం. జస్ట్ మీరు జస్ట్ మనం ఈ వీడియో ఏంటంటే మనకు ఐడియా కోసమే పోచంపల్లికి అది ఏం దొరుకుతాయి ప్లస్ మన షాప్లో ఐటమ్ కూడా ఏం దొరుకుతాయి. ఇవి ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్స్. ఇది ఏంటంటే మనం అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి మీకు ఇలా కింద వేస్తున్నామండి, చూడొచ్చు. ఇవి ఎప్పుడు మన దగ్గర మినిమం ఒక హండ్రెడ్ పీసెస్ అనేది ఉంటాయండి మన షాప్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి most trending and running item అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక కొన్ని మన ఛానల్ చూసి కూడా కొన్ని వేల పీసులు అమ్మామండి. ఇది వచ్చేసి సీకో అండి, సీకో మెటీరియల్ పార్టీ వేర్ కలెక్షన్స్ ఇది. ఇది కూడా dress material three piece set అంటారు ఇది కూడా. ఓకే, దీంట్లో కూడా మన దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఒక ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి. అది కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు ఉంటాయి. ఓకే, ఇది వచ్చేసి మనకు టాప్ వచ్చి ఇలా వస్తుంది. టాప్ వచ్చేసి మనకు టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంటుంది. ఓకే, ఇది వచ్చేసి దుప్పట్టా మీకు చూపించేది. ఇది వచ్చేసి మనకు టాపు బాటమ్ మ్యాచింగ్. ఓకే, ఒక్కసారి మీకు ఫోటో చూపిస్తాను, చూసుకోవచ్చు. జస్ట్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకే, ఇదొక మోడలు, ఇదొక మోడలు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది టాప్ వచ్చేసి ఇట్లా ప్లేన్ వచ్చేసి కింద డిజైన్ వస్తుంది. ఓకే, చున్నీ వచ్చేసి టూ సైడ్ ఇట్లా మ్యాచింగ్ వస్తుంది, అంటే బాటమ్కి టాప్కి ఇట్లా మ్యాచింగ్ అనేది టూ కలర్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో మనం కలర్ ఆప్షన్స్ చూసుకున్నట్టయితే చాలా కలర్స్ ఉంటాయి. నేను మరీ మరీ చెప్తున్నానండి, ఇప్పుడు మీకు చూపించే వెరైటీస్ అన్నీ మన షాప్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబిలిటీ ఉంటాయి. ఇప్పుడు చూపించేటి మీకు గిఫ్ట్ పర్పసే కానీ, ఆఫీస్ వేర్గా కానీ, డైలీ వేర్గా కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాము. చూడొచ్చు, చూడండి. జస్ట్ మీరు ఈ ఐటమ్ మీకు ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో జస్ట్ వాట్సాప్లో జస్ట్ టైప్ చేయండి మాకు. ఓకే, స్క్రీన్ పైన మా నెంబర్ ఉందిగా, వాట్సాప్లో సీకో డ్రెస్ మెటీరియల్ అని టైప్ చేయండి, మీకు పంపిస్తాం. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అట్లా ఉంది. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, అన్నీ మనం ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాము. ఓకే, చూడొచ్చు, చూడండి. ఇవి ఇంకా చాలా ఉన్నాయండి, మనం అన్నీ క్లియర్గా ఓపెన్ చేయలేం కాబట్టి చూపిస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఇది వచ్చేసి బెడ్షీట్స్ అండి ఇవి. ఓకే, ఇవి వచ్చేసి సింగిల్ కాట్ బెడ్షీట్స్ అంటారు. ఈ సైజ్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ ఉంటుంది. వీటిలో పిల్లో కవర్స్ అనేవి రావు. వీటి ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఓకే, సింగిల్ కాట్ బెడ్షీట్స్. ఇవి మెటీరియల్స్ మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఉంటాయి, ఎటువంటి మిక్సింగ్ అనేది ఉండవు. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఫుల్గానే ఉంటుంది. జస్ట్ ఏంటంటే మీకు మనకు ఐడియా కోసం అనేది ఈరోజు చూపిస్తున్నామండి. ఓకే, జస్ట్ ఐడియా కోసమే చూపిస్తున్నాము, అంటే మన షాప్లో ఏం దొరుకుతాయి అనే ఉద్దేశంతో చూపిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి డబుల్ కాట్ బెడ్షీట్స్. ఓకే, ఇది వచ్చేసి డబుల్ కాట్ బెడ్షీట్స్, సైజ్ వచ్చేసి సిక్స్ బై ఎయిట్. ఓకే, సింగిల్కి ఏమో పిల్లోస్ రావు మేడం, డబల్కి వచ్చేసి పిల్లోస్ వస్తాయి.
వీటికి పిల్లోస్ కూడా వస్తాయమ్మా? ఓకే. ఓకే.
ఈ ప్రైస్ వచ్చేసి eight hundred and fifty rupees వస్తాయి. దీంట్లో కూడా మన కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఫుల్గా, చాలా ఫుల్గా అంటే ఫుల్గా ఉంటాయి. చూడొచ్చు కలర్స్ చూడండి. ఇవి కూడా మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
దీంట్లో కింగ్ సైజ్ కూడా ఉన్నాయి కదమ్మా?
కింగ్ సైజ్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాం. ఇంట్లో ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపించినాక చూడండి. అంటే ఇవి ఇంకా చాలా ఉంటాయి మేడం. ఎప్పుడు మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు చూపించే ఐటమ్ అన్నీ వచ్చేసి మనకు మినిమం హండ్రెడ్ పీసెస్ మన దగ్గర ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి. ఓకే, ఇవి కూడా మనకి ఎప్పుడు కావాలన్నా స్క్రీన్ పైన మన నెంబర్ ఉంది, జస్ట్ మీరు వాట్సాప్లో డబల్ బెడ్షీట్స్ అని టైప్ చేయండి, మేము పంపిస్తాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి king size bedsheets. Actually Pochampalle లో కింగ్ సైజ్ బెడ్షీట్స్ మీకు రేర్ కలెక్షన్స్ అండి. సో మన దగ్గర మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి మన దగ్గర కింగ్ సైజ్ బెడ్షీట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో కింగ్ సైజ్ బెడ్షీట్లో కూడా మనకి ఏంటంటే two pillow covers with stitching చేసి వస్తాయి. ఇది మనకు సైజ్ చూసుకున్నట్టయితే సైజ్ వచ్చేసి నైన్ బై నైన్ వస్తుంది. ఓకే, కింగ్ సైజ్ బెడ్షీట్ల సైజ్ వచ్చేసి నైన్ బై నైన్ వస్తాయి. దీంట్లో కూడా మన దగ్గర ఎప్పుడు three sixty five days colours అనేది అవైలబిలిటీ ఉంటాయి. వీటి ప్రైస్ విషయానికి వస్తే మనకు వచ్చేసి వన్ ఫోర్ డబల్ జీరో పడుతుంది. Okay, one four double zero. ఇవి వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్స్. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి దివాన్ సెట్స్ కూడా ఉంటాయి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం. దీంట్లో కూడా మన దగ్గర ఫుల్ కలర్స్ ఉంటాయి. ఓకే, దివాన్ సెట్ వచ్చేసి మనకి ఏంటంటే ఫుల్ సెట్ వస్తుంది. ఓకే, మనకు దివాన్ సెట్స్లో ఏమేమి వస్తాయంటే చూపిస్తాము. ఇది వచ్చేసి four by six bedsheets king size మన దివాన్ సెట్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ సైజ్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ వస్తుంది. వీటిలో ఏమేమి వస్తుంటాయంటే టూ బూస్టర్ కవర్స్ వస్తాయి. ఓకే, టూ బూస్టర్ కవర్స్ వస్తాయి. అదేవిధంగా మనకు త్రీ స్క్వేర్స్ వస్తాయి. One two three. Okay, ఈ ప్రైస్ వచ్చేసి మనకు ఇది కూడా మనకు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకు కలర్స్ అనేది వస్తాయి.
చూడండి. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. దివాన్ సెట్లో కూడా మన దగ్గర ఎప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక మినిమం హండ్రెడ్ పీసెస్ అనేది ఉంటాయి. ఓకే, ఇవి వచ్చేసి దివాన్ సెట్స్. ఇంకా చాలా కలర్స్ అనేది చాలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మన దగ్గర లిమిటెడ్ ఉంటాయి కలెక్షన్స్. ఇవి వచ్చేసి ఇక్కత్ ప్యూర్ మస్టర్స్ బెడ్షీట్స్ అంటారు. నేను ఒక బెడ్షీట్స్ మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి కొద్దిగా విఐపి కలెక్షన్ కూడా అనొచ్చు. మీకు ఒక బెడ్షీట్స్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ మస్టర్స్ బెడ్షీట్స్. ఇది కూడా మీకు ప్రొడక్షన్ అనేది ఉండదు, టోటల్ ఇది హ్యాండ్లూమ్ బెడ్షీట్స్. మనకు కొద్దిగా లుకింగ్ కూడా మనకు పట్టు కాన్సెప్ట్ ఉంటుంది బెడ్షీట్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి డబల్ కాట్ బెడ్షీట్, సైజ్ వచ్చేసి సిక్స్ బై ఎయిట్. దీనికి మ్యాచింగ్ వచ్చేసి మనకు టూ పిల్లోస్ కూడా మనకు మ్యాచింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred. దీంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్ ఉంది. ఇది కూడా మన దగ్గర ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది. మన వీడియో కూడా లెంత్ అయిపోతుందని చెప్పేసి జస్ట్ కొన్ని కొన్ని కలర్స్ అనేది చూపిస్తున్నాము. ప్రతి దాంట్లో దీంట్లో కూడా మనకు టూ పిల్లో కవర్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకు ఇది కింగ్ సైజ్ అనేది రాదు, ఓన్లీ డబల్ కాటే వస్తుంది.
డబుల్ కట్.
ఓకే, ఇంకా వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఇంకా ఉన్నాయి చాలా వెరైటీస్ ఉన్నాయి మన షాప్లో అండి. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవి కూడా మీకు మన కంప్లీట్ హోల్సేల్లో ఉంది, రిటైల్ కాదు. ఇవి వచ్చేసి మనకు ఓన్లీ మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, మీకు కలర్ ఆప్షన్ కూడా ఫుల్గా ఉంటుంది. ఓకే, దీంట్లో వచ్చేసి టూ త్రీ వెరైటీస్ ఉంటాయండి. మనకు ప్యూర్ వైట్ బై వైట్ ఉంటుంది. సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ప్యూర్ వైట్ ఉంటుంది, మనకు స్మాల్ లైన్ ఉంటుంది, బిగ్ లైన్ ఉంటుంది, ఇంకా బిగ్ లైన్ ఉంటుందండి. ఓకే, మనకు ఈ సైజ్ చూసుకున్నట్టయితే thirty five inch by seventy ఉంటుందండి. సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీకు టవల్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది, చూసుకోండి. మనకి ఈ సైజ్ ఉంటుంది, thirty six by seventy inches ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు వైట్ ఉంటుంది, స్మాల్ లైన్స్ ఉంటుంది, బిగ్ లైన్స్ ఉంటుంది, ఇంకా బిగ్ లైన్. ఇది వచ్చేసి వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ హండ్రెడ్కి all over India free shipping, eleven hundred all over India free shipping, eleven hundred all over India free shipping.
అంటే లెవెన్ Hundred అంటే ఎన్ని ఉంటాయమ్మా? డజనా?
Ten pieces వస్తాయి మేడం, డజన్ కాదు, టెన్ పీసెస్కి లెవెన్ హండ్రెడ్.
టెన్ పీసెసా?
అది అన్ని హోల్సేల్ రేటే మేడం, రిటైల్ కాదు, హోల్సేల్ రేటే.
ఓకే. ఓకే.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది. ఓకే, టెన్ పీసెస్ ఉంటాయి.
ఆహా! Okay.
Eleven hundred, eleven hundred, eleven hundred, fifteen hundred. ఈ ప్రైజెస్ మేము all over India free shipping.
ఓకే. Okay.
Okay, next వచ్చేసి ఇది కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది మెటీరియల్ చాలా అంటే చాలా ఇది బాగుంటుంది. ఇది మనకి ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి బండల్ వస్తుంది.
ఆహాహా! ఎన్ని ఉంటాయి?
ఇవన్నీ టెన్ పీసెస్, ఇవన్నీ కలర్స్ అవే.
టెన్ పీసెసా? ఓకే.
ఇవన్నీ మీకు ఈరోజు మనం చూపించే వీడియో ఏంటంటే ఆల్ మన three sixty five days availability item. ఇది ఓరింట్లో ఫర్దర్గా ఏమైనా ఏది ఫంక్షన్స్ ఉన్నా ఏమున్నా మంచిగా ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. ఓకే, పోచంపల్లిలో ఇక్కత్ ప్యూర్ మస్టర్స్ ఇవి. మీకు బయట ఏంటంటే ఇక్కత్ సీకో అని అమ్ముతున్నారండి. అది కంప్లీట్ మిక్సింగ్ ఐటమ్. అంటే మిక్సింగ్ మీన్స్ మీకు కొద్దిగా పాలిస్టర్ థ్రెడ్ అనేది మిక్స్ మిక్సింగ్ ఉంటుంది. దీంట్లో ఎటువంటి మిక్సింగ్ ఉండదు. ఈ ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి మన దగ్గర three sixty five days available ఉంటుందండి. వీటి ప్రైజెస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి ఓన్లీ పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండే. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు మీకు చూపించే అన్ని saris three sixty five days మన షాప్లో అవైలబిలిటీ అండి. సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా మనం షిప్పింగ్ అనేది చేస్తాం. మీరు ఒకసారి ఇట్లా ఇక్కడ చూడండి మేడం, ఇదన్నీ మనకు ఏది అంటే ఇలా ఉంటున్నాయి. అప్పుడు ఎప్పుడు మినిమం ట్వెల్వ్ ట్వెల్వ్ శారీస్ అయినా వస్తుంది. ఇది కస్టమైజ్ ఆర్డర్ అనమాట ఇవి. ఓకే, ఈ వీడియోలో ఏంటంటే మన మన షాప్లో అసలు ఏం దొరుకుతాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవన్నీ ప్యూర్ మస్టర్డ్ శారీస్. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంది. ఏంటంటే మనం వీడియో అనేది లెంత్ అయిపోతుందని మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా ఇక్కత్ ప్యూర్ మస్టర్డ్ శారీ. ఇది మీకు ఒకసారి శారీ క్లియర్గా ఓపెన్ చేస్తాం. మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ రాదు దీంట్లో కూడా. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇది మనకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది. దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ అనేది ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబిలిటీలో ఉంటాయి. జస్ట్ ఒకసారి మీకు కలర్స్ అనేది చూపిస్తాము చూడండి. ఇవన్నీ మీరు కలర్స్ అని డిజైన్స్ అన్ని ఒకసారి చూడండి. ఒకదానికి ఒకటి అస్సలు సంబంధం ఉండదు. ఇంకోటి ఏంటంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కలర్స్ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు ఏది మనం శారీస్ డిజైన్స్ అనేది చేంజ్ చేస్తూనే ఉంటాము. సో మీకు ఇప్పుడు కాకుండా ఫర్దర్గా ఎప్పుడైనా సరే అండి, పోచంపల్లికి సంబంధించిన ఏం వెరైటీ పట్టు కానీ కాటన్ కానీ ఏం వెరైటీ అవసరం ఉన్నా జస్ట్ మీరు స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ అనేది వాట్సాప్ నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు సింగిల్ శారీ కూడా మీకు షిప్పింగ్ అనేది చేస్తుంటాం. ఓకే, ఇంకా వీడియో కూడా స్కిప్ చేయకండి. మీకు పట్టు వెరైటీస్ కూడా చూపిస్తాం మన షాప్లో ఏం దొరుకుతాయి. ఇక్కడ సింగిల్ వీవ్ అంటారండి. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు శారీస్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. వీటి ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకు ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కే వస్తాయి. ఓకే, దీంట్లో కూడా మీకు కలర్స్ అనేది ఎప్పుడు అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది కూడా ఏంటంటే మనకు టీచర్స్కే కానీ ఎంప్లాయీస్కే కానీ అదేవిధంగా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇవి కూడా మీకు ఇప్పుడు కాకుండా ఫర్దర్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే ఈరోజు మీకు చూపించే వీడియో మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబిలిటీలో మన దగ్గర ఉంటాయి. అంటే ఇదనే కాదు, మీకు ఫర్దర్గా ఎప్పుడు ఏం శారీస్ కావాలన్నా మనకు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ seven thousand two hundred rupees. Okay, next వచ్చేసి మనం లాస్ట్ టైం ఇది ఆఫర్లో పెట్టామండి. ఇది యాక్చువల్ అయితే ఇది ఎయిట్ టు నైన్ అట్లా ఉంటుంది. మనం ఓన్లీ సెవెన్ ఫైవ్కే పెట్టాము. ఓకే, మంచి చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇది మనం శారీ చూసుకున్నట్టు శారీ అంతా ప్లేన్ వచ్చేసి టూ సైడ్ కడ్డీ బార్డర్ వచ్చేసి పళ్ళు ఇక్కత్ వస్తుంది, బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది. ఓకే, ఈ వీడియోలో కూడా మనం అదే రేట్కి ఇచ్చేస్తున్నామండి. మామూలు అయితే ఎయిట్ ఫైవ్ నైన్కి అట్లా ఇస్తుంటాము. ఇది కూడా ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఓన్లీ Seven thousand five hundred pay చేస్తే సరిపోతుంది. ఓకే, ఇవన్నీ మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్, అది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. ఓకే, ప్యూర్ పట్టు ఉంటాయి, చూడొచ్చు. ఇవన్నీ మనకు డైలీ మనకు వీవర్స్ నుంచి స్టాక్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. సో మీకు ఇప్పుడు కాకుండా ఇప్పుడు ఫర్దర్గా ఎప్పుడైనా ఇక్కత్కి సంబంధించిన ఏం శారీస్ కావాలన్నా మనకు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ ఐటమ్ అండి. ఇది మీ శారీ మీరు చూడంగానే గుర్తుపట్టేస్తారు. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్. ఇది మనకి ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు ఇక్కత్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే స్మాల్ బాడీ పార్ట్ వచ్చేసి స్మాల్ చెక్స్ వచ్చేస్తుంది. టూ సైడ్ మనకు టూ బ్రేక్ బార్డర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది కూడా మోస్ట్ ప్రజెంట్ వచ్చేసి రన్నింగ్ ఐటమ్ అండి. దీంట్లో కూడా మన దగ్గర ఎప్పుడు three sixty five days colours ఉంటాయి. ఇంకా కలర్స్ ఇప్పుడు తక్కువ ఉన్నాయి, బట్ ఉన్న వరకు చూపిస్తున్నాను చూడండి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మీరు చూపించే ప్రతి శారీస్ అన్నీ ఇప్పుడు వచ్చి ప్యూర్ పట్టు శారీస్, అది కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. అది కూడా మనకు డబుల్ వార్ప్ శారీస్. ఓకే, ఇప్పుడు కూడా ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మోస్ట్ రన్నింగ్ ఐటమ్. ఇది కూడా మనం శారీ చూసుకున్నట్టయితే టూ సైడ్ గంగా జమున బార్డర్ వచ్చేస్తుంది. అది కూడా మనకు స్మాల్ టెంపుల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు ఇక్కత్ డిజైన్ వస్తుంది. అది కూడా మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓకే, ఈ శారీ ప్రైస్ కూడా same eight thousand three hundred rupees. Okay, దీంట్లో కూడా మీరు కలర్స్ చూసుకోండి, చాలా అంటే చాలా కలర్స్ ఉంటాయి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. మనం వీడియో కూడా లెంత్ అయిపోతుందని చెప్పేసి జస్ట్ మనం శాంపిల్స్ లెక్క చూపిస్తున్నాము చూడండి. ఇందులో కూడా మీకు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మనము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. చూసుకోవచ్చు కలర్స్, ఇవి ఇంకా చాలా ఉంటాయి కలర్స్, బట్ మనం వీడియో కూడా లెంత్ అయిపోతుందని చెప్పేసి చూపించలేకపోతున్నాం. చూడండి, ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా eight thousand four hundred rupees. అది కూడా డబుల్ వార్పు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. మరీ మరీ చెప్తున్నాను, చూసుకోవచ్చు. కలర్స్ ఆప్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి కలర్స్ డిజైన్స్ ఎప్పటికప్పుడు మనది చేంజ్ చేస్తూనే ఉంటాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన స్టోర్లో మన షాప్లో three sixty five days running item అండి. ఇది మనం బ్రైడల్ వేర్లో కూడా చాలామంది యూజ్ చేస్తారు. అంటే ఈ బ్రేక్ బార్డర్ శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఎప్పుడు అంటే ఈవెన్ ఈరోజు కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన షాప్లో అవైలబుల్ ఉంటుంటాయి. అది కూడా మనం చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి అందరికీ ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాం. ఇంకోటి ఈ కలర్స్ డిజైన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ ప్రైస్ పరంగా చూసుకున్నా సరే చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ అట్లా నడుస్తుందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఎస్పెషల్గా ఓన్లీ నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. చూడండి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. కలర్స్ ఏంటంటే మనం చూపించలేకపోతున్నాం, వీడియో కూడా లెంత్ అయిపోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇవన్నీ మనం ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా just only nine thousand eight hundred pay చేస్తే సరిపోతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి జీరో జరీ కాన్సెప్ట్ అంటే పటోలా కాన్సెప్ట్. ఇవి ఇవి కూడా మంచి రన్నింగ్ ఉన్నాయి ఇవి. ఓకే, ఇవి వచ్చేసి మనకు టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పటోలా కాన్సెప్ట్ వస్తున్నాయి ఇవి. ఇవి కూడా మార్కెట్లో చాలా ట్రెండింగ్ ఉన్నాయి. ఇవి మన దగ్గర ఇప్పుడు మీకు చూపించిన ప్రతి ఐటమ్ మన దగ్గర minimum two two hundred saris ఎప్పుడు three sixty five days available ఉంటూ ఉంటాయి. మరీ మరీ చెప్తున్నాను, జస్ట్ మీరు అబ్జర్వేషన్ ఎట్లా అంటే ఇక్కత్ అంటే ఎక్కడ దొరుకుతాయి రత్నాలు అన్ని ఆల్ టైప్ దొరుకుతున్న ఉద్దేశంతో మనం ఈ వీడియోని తీయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్లోనే కొద్దిగా డిజైనర్ కాన్సెప్ట్. ఓకేనా, చూసుకోవచ్చు. ఇవన్నీ మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయండి. చూడొచ్చు. ఇవి ఈ డిజైన్ వచ్చేసి మడతాస్ కాన్సెప్ట్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు. డిజైన్సే కానీ కలర్సే కానీ ఎప్పటికప్పుడు మన దగ్గర three sixty five days change చేస్తూనే ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కత్లో కంచి బార్డర్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి కూడా ఎప్పుడు మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయండి. చూడండి. సో జస్ట్ ఒక టూ త్రీ శారీస్ చూపిస్తున్నాం. ఓకే, జస్ట్ ఐడియా కోసం. సో చూశారు కండి, ఈరోజు మనకు పోచంపల్లిలో మన రత్న హ్యాండ్లూమ్స్లో వచ్చేసి మన దగ్గర ఏం దొరుకుతాయి ఎట్లా అంటే మనకు రన్నింగ్ ఫ్యాబ్రిక్ కానీ, డ్రెస్ మెటీరియల్ కానీ, బెడ్షీట్సే కానీ, టవల్సే కానీ, అదేవిధంగా cotton sarees from top to bottom అన్ని వెరైటీస్. అదేవిధంగా పట్టులో కూడా from top bottom to top end అంటే పెట్టుబడి నుంచి అప్ టు మామూలు ఇది ఫంక్షన్స్ కట్టుకునేటట్లు, నెక్స్ట్ బ్రైడల్ వేర్కి అట్లా అంటే మన దగ్గర అన్నీ దొరుకుతాయనే ఉద్దేశం ఈ ఒక వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కూడా మనం అన్ని కలర్స్ అనేది కవర్ చేయలేదండి. జస్ట్ మన దగ్గర ఏమున్నాయి జస్ట్ ఐటమ్ అయితే జస్ట్ కలర్స్ చూపించాము. సో మీకు ఈ వీడియో చూస్తే కొద్దిగా కొద్దిగా మీకు ఐడియా వస్తుంది. ఇందులో మీకు నచ్చపోతే మాకు మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎప్పుడైనా మాకు జస్ట్ కాల్ చేసి ఈ వెరైటీలో కలర్స్ చూపించండి అంటే మీకు ఫుల్ కలర్స్ అనేది చూపిస్తామండి. Thank you for watching.